హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, నిన్నలాగే ఈరోజు కూడా వచ్చానమాట సాయంత్రం పూట గొర్రెల దగ్గరకు. అంటే ఇంకా పొట్లో నుంచి వెంటనే వచ్చేసాను నేను. అట్లనే మధ్యాహ్నం ఇంటికి వెళ్ళి 1:30కి 4 గంటల వరకు రెస్ట్ తీసుకొని మళ్ళీ 4 గంటల నుంచి సాయంత్రం 7 వరకు, అదే నైట్ 7 వరకు ఉండడం. నీళ్ళు ఉన్న చోట తాగమంటే ఎండిపోయిన చోటకొచ్చి
చూసి వెళ్తున్నాయి. ఇది మా గొర్రెల్లో నా ఫేవరెట్ గొర్రె పిల్ల అనమాట.
మా పెద్దయ్య ఇంకా మా మామయ్య ఎట్లే పోతున్నారు.
చాలా చిన్నగా ఉంటుంది, క్యూట్గా ఉంటుంది.
సో ఇంక నేను ఇక్కడే ఉండాలి 7 వరకు. నా వెనకల శ్మశానం, కాళ్ళకు దగ్గరే, కనిపించడానికి నడవడానికి
దగ్గరే. మా ఫాదర్ ఇన్లా ఇవాళ నేను 1:30కి ఇంటికి వచ్చాను, ఇంకో హాఫ్ అన్ అవర్కి రండి మామ అని చెప్పేసి వచ్చాను. అయితే మా మామయ్య 4 గంటలకు వచ్చాడనమాట, గొర్రెలు తోలుకొని దొడ్లోకి పొట్టుకొని. సో మేము 4:30కి మళ్ళీ దొడ్లో నుంచి బయటకు తోలుకొని వచ్చాం. గరకలోకి వచ్చేసరికి 5 గంటలు అయిపోయింది. నిజానికి పొట్టు ఇంకా సగం అలానే మిగిలిపోయింది, కానీ బాగానే మేసి వచ్చాయి, ఎక్కడో మేపుకొని వచ్చారు నేను వచ్చాక. ఇంకా గరకలోకి వెళ్ళాలి. మళ్ళీ గరకలో కూడా ఎక్కువ టైం ఏం పట్టదు, హాఫ్ అన్ అవర్ లేక ఒక 45 మినిట్స్ అట్లా మేపుతా అంతే. మళ్ళీ ఇంకా పిల్లలు ఎత్తడం, వాటికి కనేయడం, పిల్లలకి పాలు తాపడం, అది మా ఫాదర్ ఇన్ లాకి సరిపోతుంది. ఇంకా నాకేమో ఇవి కంచెట్లో లేకపోతుంటే చూసుకోవడం సరిపోతుంది. తిరిగి నేను ఒక 7కి ఇంటికి వెళ్ళిపోతాను. ఇంకా ఇవి మేసే గరక చాలా దగ్గర అనమాట గొర్రెల దొడ్డి కాడికి. అయితే ఇంకా ఈనుండే గొర్రెలు ఉన్నాయి కదా, అవన్నీ ఒక కార్నర్కి వచ్చేస్తాయి, అరుస్తూనే ఉంటాయి మేయకోకుండా. మేము కొంచెం నేను మా ఫాదర్ ఇన్లా ఏదైనా మాట్లాడుతున్నాము అంటే ఇంకా అవి దావ పట్టుకొని వచ్చేస్తాయి అన్నమాట. అందుకు వాటిని అల్లించడం, మళ్ళీ మిగిలిన వాటిని చూసుకోవడం సరిపోతుందన్నమాట. అవేం వెళ్ళి గూడు దగ్గర అరుస్తూనే ఉంటాయి. పిల్లలు ఒకవైపు అరిచి అరిచి వాటి గొంతే పోవాలన్నమాట.
ఇవాళ మేము గరకలోకి చాలా లేట్గా తోలుకొని వచ్చినామన్నమాట గొర్రెలు. ఇంక ఇటు తోలుకొని వచ్చే లోపల ఖచ్చితంగా ఒక 5 అయిందనమాట. ఇంకెంతసేపు మేస్తాయి, మళ్ళీ తొందరగానే గొర్రెల దొడ్లోకి పోవాలి. ఇంకా అక్కడ కొంచెం పని కూడా ఉంది. దొడ్డి ఇవాళ మార్చారనమాట. సో ఇంకా తడకలు కూడా కొట్టాలా, పిల్లల్ని కనేయాలి, మూడు గొర్రెలతో పిల్లలకి పాలు పెట్టాలి మళ్ళీ. సో చాలా పనే ఉంది ఇవాళ అయితే. కాకపోతే మా ఫాదర్ ఇన్ లా మధ్యాహ్నం 1:30కి నేను ఇంటికి వచ్చేసాను. సో వచ్చేసాక నేను మళ్ళీ వెంటనే ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్కి వచ్చేసేయండి మామ, మళ్ళీ ఎట్లా గొర్రెలేకి పోవాలి కదా అని చెప్పాను. అయితే మా మామ రాకోకుండా 4 వరకు బయట తిప్పుకొని వచ్చాడనమాట. అది ఇంకా 5:30 కూడా కాకనే కొంచెం ముందుకు కదిలిస్తూ ఉన్నామన్నమాట. అమ్మ, దాన్ని పొర్లించుకొని రాలేదా? ఇవాళ ఇట్లాంటి సైజులో మూడు పిల్లల్ని బయటకు వదిలామన్నమాట, గూట్లోకి వేయకుండా ఇంకా మేయడానికి అనేసి. వాటి పళ్ళని చూసి వాటిని వదిలేయాలా గడ్డి మేయడానికి, లేదంటే గూట్లోనే ఉంచాలని చూస్తారనమాట. కొంచెం తెల్లగా కాకుండా ఎల్లోయిష్గా ఉంటాయి అనుకుంటా. సో అప్పుడు వాటిని వదిలేస్తారు. నా అది ఎంత ఇదిగా ఉందో మామ, పాపం అది చూడు చూడు ఎట్లా పడిపోతుందో. చాలా కర్మ చేసింది అదేమో. పిల్లకేం బాగుంది. మా గొర్రెల దొడ్డి మార్చారమ్మా, మీరు ఇటు వెళ్తున్నారు. హోయ్, పా వెనక్కి బా. ఈ రోజులాగే అటే అనుకొని వెళ్తా ఉన్నాయన్నమాట. అటు కాదు వెళ్ళాల్సింది, ఇటు స్ట్రైట్. కాకపోతే అక్కడ నీళ్ళు ఉన్నాయి, అక్కడ తాపుకొని పోదాంలే అనుకుంటే ఇటు వచ్చాయి. ఇంకేడుంటాయి ఈ పిల్లల గొర్రెలు, గూట్లోకి వెళ్ళిపోతాయి. హేయ్! హే! నీళ్ళకి పిల్లల గొర్రెలు అయితే రాలేదు, ఇంకా అవి అట్లే పోయినాయి అన్నమాట గుడి దగ్గరికి. సాయంత్రం పూట గొర్రెల దొడ్డి నుంచి కొంచెం ముందుకే కదిలించాలంటే దున్నపోతు మీద వర్షం పడినట్టే వీటిని కదిలించడం. అది లేదు, ఇవి వెళ్ళవు. అట్లుంది నా సిచ్యువేషన్ ఇప్పుడు. ఇంకా సొట్టగా నడుస్తుంది కదా ఒకటి గొర్రె పిల్ల, ఇంకా దాన్ని కూడా ఇవాళ ఆ పక్షిరాయి దగ్గరికి వెళ్ళి పొర్లించుకొని రావాలి.
సాయంత్రం పూట ఇట్లా గొర్రె పిల్లలు ఇడిచాక గొర్రెల దగ్గర ఎంత మాట్లాడినా ఏం వినపడదు. నేను కొంచెం దూరంగానే ఉన్నాను వీటిని నీళ్ళకి వదిలాక. అక్కడ మా మామయ్య గొర్రె పిల్లల్ని పట్టుకొని వాళ్ళ తల్లుల దగ్గరికి వదిలేస్తున్నారనమాట. ఒక గొర్రె అయితే చూసుకుంటుంది కానీ ఫీడింగ్ అవ్వదు. వీటిని నేను కంపచెట్లకి పోకుండా చూసుకుంటే చాలు, మా ఫాదర్ ఇన్లానే ఇంకా అన్నీ చూసుకుంటారు. ఏం చూస్తున్నావమ్మా పిల్ల? ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. ఇది ఇంతసేపు అరవకోకుండా మేస్తూనే ఉంది. ఆ పిల్లని పట్టుకొని ఆ గొర్రెని వెతికాను అనమాట. గూడు దగ్గర కూడా పోలే, కొన్ని గొర్రెలు అట్లనే ఉంటాయి మూలిగా. అవేమో ఇంకా అరుస్తా అరుస్తా వాటి గొంతే పోగొట్టుకోవాలి. ముందుగానే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పాపం గూట్లోనే ఉంటాయి. నాకు ఇప్పుడు ఒకటి గుర్తుకొస్తుంది. మామూలుగా సాయంకాలం అవగానే పిల్లల్ని పేరెంట్స్ అట్లా వాక్కి తోలుకొని వెళ్ళిపోతారు కదా. అలా వెళ్ళి ఒక 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ అట్లా తోలుకొని మళ్ళీ వస్తారు. సో నాకు కూడా ఇప్పుడు ఏమనిపిస్తుందంటే, కొంచెం 6కు దగ్గర టైం అయిందంటే ఇంకా ఈ పిల్లగొర్రెలు ఉంటాయి కదా, సో అవన్నీ అరుస్తూనే ఉంటాయి. గూడు ఎత్తగానే గొర్రె పిల్లల్ని పిలుచుకొని అట్లా కొంచెం ముందుకొచ్చి మేస్తూ ఉంటాయి అన్నమాట. నాకు ఎందుకో గుర్తుకొచ్చింది, సింక్ అయిందో లేదో అనేది కూడా నాకు తెలియదు, అనిపించింది చెప్తున్నాను అంతే. ఇంకా గొర్రెలు వచ్చేసి దొడ్లోకి తోలుతున్నాం. ఇవాళ కొంచెం అర్లీగానే తోలుతున్నాం, లేట్ ఏం కాలేదు, కొంచెం పని ఉండడం వల్ల. హే దా. అబ్బా, నేను ఏడా ఉండు, నాకు భయం అవుతుంది, దయ్యం అవుతుంది.